రైతన్నకు ఎప్పుడు సిర్లు కురిపిస్తుందో, ఎప్పుడు నష్టాలు తెస్తుందో అర్థం కాని పంట పత్తి. తెల్ల బంగారంగా పిలువబడే ఈ పంట సాగుకు అధిక మొత్తంలోనే పెట్టుబడి అవుతుంది. ఇదే క్రమంలో కూలీల కొరత పత్తి పండించే రైతులను ఇబ్బందులకు గురిచేస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో ధర ఆశాజనకంగా ఉండటంతో వానాకాలంలో అత్యధిక మంది రైతులు పత్తి సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పత్తి సాగు చేసే రైతుల ఇబ్బందులను గుర్తించి వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ, అతి కొద్ది సమయంలోనే అత్యధిక దిగుబడి పొందే వీలుగా ఒకేసారి పూత, ఒకేసారి కాత, ఒకేసారి పత్తి ఏరేందుకు వీలుగా సింగిల్ పికింగ్ విధానాన్ని పత్తి సాగులో ప్రయోగాత్మకంగా అవలంబిస్తున్నారు. మరి సింగిల్ పికింగ్ పత్తి సాగు విధానం అంటే ఏమిటో ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం పదండి.
తెలంగాణలో ప్రధాన పంటగా పత్తి సాగు కొనసాగుతుంది. అయితే ఈ పత్తి సాగు కోసం ఈసారి తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఒకేసారి ఖాతా, ఒకేసారి పూత, ఒకేసారి ఏరే విధానానికి సంబంధించినటువంటి పత్తి Cotton సాగు సంబంధించినటువంటి సింగిల్ పీకింగ్ Cotton సాగుపై వ్యవసాయ అధికారులు ఏమంటున్నారు? హెచ్ఎంటీవీ ప్రత్యేక కథనం ద్వారా నేను మీకు అందిస్తాను అశోక్ యాదాద్రి నుంచి.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ పత్తి సాగులో సింగిల్ పికింగ్ అనే నూతన పద్ధతిని తీసుకొచ్చింది. తక్కువ కాలంలో తక్కువ పెట్టుబడితో రైతులు అధిక దిగుబడులు పొందే వీలుగా ఈ పద్ధతి ఉంటుందని అంచనా వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్లోనే హై డెన్సిటీ ప్లాంటింగ్ విధానంలో భాగంగా సింగిల్ పికింగ్ అంటే ఒకేసారి పత్తి వచ్చే విత్తనాలను రైతులకు సరఫరా చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి పదిహేడు లక్షల డెబ్బై ఎనిమిది వేల హెక్టార్లలో పత్తి సాగు కానుంది. దీంతో ప్రయోగాత్మకంగా పదహారు జిల్లాల్లోని ఇరవై వేల ఎకరాల్లో సింగిల్ పికింగ్ Cotton సాగు చేయాలని నిర్ణయించింది. సింగిల్ పికింగ్ Cotton సాగుపై ఇప్పటికే జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ఎంపిక చేసిన జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ పద్ధతిని విస్తృతంగా రైతుల స్థాయిలో తీసుకువెళ్లేందుకు వ్యవసాయ శాఖ రెండు కంపెనీలతో ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగా నాలుగు రకాల విత్తనాలను కంపెనీలు అందుబాటులోకి తెచ్చాయి. కంపెనీలే రైతులకు ప్రోత్సాహకంగా ఎకరాకు నాలుగు వేల రూపాయలు చెల్లిస్తున్నాయి. ఇక అధికారులు నిరంతరం పత్తి సాగును పర్యవేక్షిస్తారు. ఇష్టానుసారంగా పురుగుమందులు పిచికారీ చేయకుండా మొక్క దశను బట్టి నలభై రోజులకు, అరవై ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేసేలా చర్యలు చేపడుతున్నారు. ఇంతకుముందు రైతులు సాగు చేసిన విధానానికి ఈ పద్ధతికి చాలా వ్యత్యాసాలున్నాయని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు.
గులాబీ రంగు పురుగు ఉధృతి అధికం అవడం, అదేవిధంగా ఒకటేసారి మనకు ఏంటంటే రెండు మూడు తీతల తర్వాత ఈ జాజు రోగం అనేది వచ్చేసి మొత్తం పొలం అంతా ఎర్రబడడం, అదేవిధంగా ఎర్ర నేలల నుంచి సరైన దిగుబడి లేకపోవడంతో ఆ దిగుబడి పెంచే ఉద్దేశంతో మరియు ప్రత్యామ్నాయంగా ఇంకో పంట వేసుకునే ఉద్దేశంతో పత్తిలో ఈ అధిక సాంద్రత పద్ధతి అనేది డెవలప్ చేయడం జరిగిందనమాట. నార్మల్ పద్ధతిలో మనం చూసుకున్నట్టయితే మూడు ఫీట్లు ఇంటూ ఫీటున్నర లేకపోతే ఫీటు అంటే తొంభై ఇంటూ నలభై సెంటీమీటర్లు లేకపోతే అరవై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు నలభై నుంచి అరవై, అదేవిధంగా వరుసకు వరుసకు మధ్య తొంభై సెంటీమీటర్ల మధ్య ఎడం అనేది ఉంటుంది. అదే ఈ పద్ధతిలో మనం ఏంటంటే ఎనభై ఇంటూ ఇరవై కానీ తొంభై ఇంటూ పదిహేను కానీ మనం వేసుకోవడం జరుగుతుంది. నార్మల్ పద్ధతిలో మనం చూసుకున్నట్టయితే ఏడు వేల నుంచి తొమ్మిది వేల వరకు మొక్కలు ఉంటాయి. ఈ పద్ధతిలో మనకేంటంటే దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు, మామూలు పద్ధతి కంటే రెండు రెండు రేట్లు అధికంగా, రెండు రేట్లు ఎక్కువగా మనం ఏంటంటే ఈ యొక్క మొక్కల సంఖ్య పెంచుకుంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు దిగుబడి అనేది కూడా ఎర్ర ఎర్ర భూముల నుంచి మనకు బాగా వస్తుంది.
సాధారణ పత్తి సాగుకు రెండున్నర నుంచి మూడు ప్యాకెట్లు విత్తనాలు అవసరమవుతాయి. ఈ పద్ధతిలో మాత్రం ఐదు నుంచి ఐదున్నర ప్యాకెట్ల విత్తనాలు అవసరం. సాధారణ పత్తి సాగులో ఎకరాకు ఏడు వేల మొక్కలుంటాయి. సింగిల్ పికింగ్ Cotton విధానంలో ఇరవై ఐదు వేల మొక్కలు ఉంటాయి. సాధారణ సాగులో నూట ఎనభై నుంచి రెండు వందల రోజుల్లో నాలుగు ఐదు సార్లు పత్తి తీస్తారు. ఇందులో నూట నలభై రోజుల్లో పత్తి పంట పూర్తవుతుంది. ఒకేసారి పూత, ఒకేసారి కాత రావడంతో పత్తి కూడా ఒకేసారి తీస్తారు.
ఈ యొక్క పద్ధతి నల్లరేగడి భూమిలో దాదాపు పనికిరాదు. ఎందుకంటే అక్కడ పంగలు బాగా ఉండడము, లేకపోతే మంచి దిగుబడి ఉండడం అట్లాంటివన్నీ చూస్తూ ఉంటాము. కానీ ఎర్ర నేలలో మనం చూసినట్టయితే నేల స్వభావంని బట్టి మరి మిగతా అన్ని ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ బట్టి మనకేంటంటే దీంట్లో మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మెఫికాట్ క్లోరైడ్ అనేది ఒక గ్రోత్ రిటార్డెంట్ మనము ఉపయోగిస్తాం. నలభై ఐదు రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి, అదేవిధంగా డెబ్బై రోజులకు ఒకసారి. ఇది ఏం చేస్తుందంటే పంగలు అధికంగా రాకుండా కాయ అంతా యూనిఫామ్గా వచ్చేటట్టు చేస్తుంది అనమాట. ప్రతి మొక్కకు మనం చూసినట్టయితే పది నుంచి పదిహేను కాయల వరకు మనము చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎకరా నుంచి మనకు పది పదిహేను క్వింటాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఒక ముఖ్య విషయం మనం గమనించవలసింది ఏంటంటే ఇరవై రోజులు, నలభై రోజులు, అరవై రోజులు, ఎనభై రోజులు కు మనము ఈ ఫర్టిలైజర్ అనేది పెట్టుకోవడానికి చూసుకోవాలి. మనము ఎనభై రోజుల తర్వాత ఎటువంటి ఫర్టిలైజర్ వేయకూడదు. తొంభై ఆరు రోజు నుంచి మనకు కాయ రావడం మొదలు పెడుతుంది. నూట యాభై నుంచి నూట అరవై ఐదు రోజుల మధ్యలో ఈ యొక్క పంట అనేది మొత్తం చేతికి వచ్చేస్తూ ఉంటుంది. తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు మనకు పత్తి తీత అంతా కూడా ఒకటేసారి అయిపోతుంది. విత్తన మోతాదు మాత్రం మనకు రెండు ప్యాకెట్ల నుంచి నార్మల్గా రైతులు రెండు ప్యాకెట్ల నుంచి రెండున్నర ప్యాకెట్లు, మూడు ప్యాకెట్ల వరకు వేస్తారు. మరి ఈ పద్ధతిలో మన యొక్క పెట్టుకునే డిస్టెన్స్ని బట్టి, ఎడం బట్టి మనకు ఏంటంటే ఒక ఐదు ప్యాకెట్ల నుంచి ఐదున్నర ప్యాకెట్లు, ఆరు ప్యాకెట్ల వరకు మనకు విత్తన మోతాదు అవసరం ఉంటుంది.
సాధారణ పత్తి పంటకు నూట నలభై రోజుల తర్వాత గులాబీ రంగు పురుగు ఉధృతి పెరుగుతుంది. ఆ సమయానికి ఈ పంట పూర్తవుతుంది. కాబట్టి గులాబీ రంగు పురుగు సమస్య ఈ నూతన విధానంలో ఉండదు. పంట పూర్తి కాగానే యాసంగిలో రెండో పంటగా మిరప లేదా వేరుశెనగ పంటలు వేసుకోవచ్చునని అధికారులు చెప్తున్నారు.
ఇది హై డెన్సిటీ Cotton, అధిక సాంద్రతలో పత్తి విత్తనాలను నాటే పద్ధతి ఇప్పుడు మనం ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మన యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ సంవత్సరం కొత్తగా ఒక వంద ఎకరాలను తీసుకోవడం జరిగింది.
ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాల చొప్పున దాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ సక్సెస్ఫుల్గా చాలా దేశాల్లో ఇది పండించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసినట్టయితే మన దగ్గర చలక పొలాల్లో రైతులు చాలా వరకు పత్తి పంట పండిస్తూ ఉంటారు. దీంట్లో ఆగస్టు తర్వాత, సెప్టెంబర్ తర్వాత కానీ వర్షాలు లేనప్పుడు ఫార్మర్కి రెండు మూడు సార్లు మాత్రమే పత్తి తీసుకునే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఐదారు ఎకరాల ఐదారు క్వింటాల కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉండదు. అదొక సందర్భం. ఇంకో సందర్భంలో మనకి పింక్ బోల్ వార్మ్, అదే అదే మన గుడ్డి పత్తి అంటారు, అదేవిధంగా గులాబీ పురుగు అంటారు. ఈ పురుగు వచ్చినప్పుడు కూడా వచ్చినప్పుడు వచ్చిన వచ్చినందువలన మనకి రెండు మూడు సార్లు కన్నా ఎక్కువగా మనకి పంట వచ్చే పంట తీసే అవకాశం ఉండదు. అట్లాంటప్పుడు కూడా ఐదారు క్వింటాల కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉండదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ అధిక సాంద్రత పంట విషయంలో మనము ఎకరానికి ఇరవై ఐదు వేల మొక్కలు ఐదు ప్యాకెట్లు పెట్టడం వలన మొక్కల సాంద్రత పెంచుకోవడం వల్ల తక్కువ కాలంలో మనం మూడు మూడు తీతల ద్వారానే మనం పది పన్నెండు క్వింటాలు పదిహేను క్వింటాల వరకు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. మనకి మూడు సందర్భాలను కూడా మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. పింక్ బోల్వారం తప్పించుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్లో వర్షాలు పడకుండా క్షామం వచ్చినప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా రెండో పంట వేసుకోవడానికి కూడా దీనికి అవకాశం ఉంటుంది, నీరు నీటి వస్తున్న దగ్గర. అయితే ఈ విషయంలో మనం రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనకి అన్ని రకాల విత్తనాలు కూడా దీనికి సూట్ కావు. ఎందుకంటే జనరల్గా నూట నలభై నూట యాభై రోజుల్లో పంట వచ్చే విత్తనాలను ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా మనము దగ్గరగా మొక్కలు పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ పెరుగుదల తగ్గించుకోవడం కోసం మొబిక్వాట్ క్లోరైడ్ మందుని మూడు సార్లు స్ప్రే చేయవలసి ఉంటుంది. ఇది మన క్లోజ్ సూపర్వైజింగ్లో, అంటే ఎవరైతే మన వ్యవసాయ శాఖ ద్వారా కానీ యూనివర్సిటీ ద్వారా కానీ వారు సలహా తీసుకుని మొదటిసారి పండించినట్టయితే రైతుకి అవగాహన పెరుగుతుంది. సో ఈ ఈ రకంగా పత్తి మనం పండించడం వలన మిషన్తో రేపు హార్వెస్ట్ చేసుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. సో అందువలన ఈ ఈ ఈ అధిక సాంద్రత పత్తి డెఫినెట్గా పాపులర్ అయితే నమ్మకం అయితే ఉంది.
సాధారణ విధానంలో ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల పత్తి దిగుబడి అందివస్తే ఈ పద్ధతిలో పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని అంచనా. దీంతో సింగిల్ పికింగ్ కాటన్ పద్ధతిపై రైతులు కూడా ఆసక్తిని కనబరుస్తున్నారు.
వ్యవసాయ శాఖ ద్వారా తెలుసుకున్నాను. మా agriculture ఆఫీసర్ మా నాగార్జున సారు చెప్పినట్టు ఆయన పద్ధతిగా మేము నడుస్తున్నాం. ఎకరానికి ఐదు ప్యాకెట్లు పెట్టినా మంచి దిగుబడి రావాలని కోరుకుంటున్నాను. ఒక ఒకేసారి కాపు వస్తుంది, కాపు వస్తుందని వేసినాం.
ఒకసారి వేసే పత్తి, ఏరే పత్తి సా సార్లు కూడా అవగాహన ఇస్తూ ఉంటే మేము చేస్తాము. మంచిగా పండితే కూడా రైతులందరూ కూడా అవగాహన ఇస్తాం. చాలా మంచిగా పండాలని కోరుకుంటున్నాం.
వ్యవసాయ శాఖ ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న ఈ నూతన విధానం సత్ఫలితాలను అందిస్తే తెల్ల బంగారం పండించే రైతులకు ఈసారి సిరుల వర్షం కురిసే అవకాశముంది.
దీనివల్ల రైతులకు పెట్టుబడి తక్కువ ఖర్చు అవుతుంది, అలాగే ఆదాయం ఎక్కువగా వచ్చేటువంటి నేపథ్యం ఉందని ఇటు శాస్త్రవేత్తలు అలాగే వ్యవసాయ అధికారులు అంటున్నారు. ఈ విధానం ఈసారి సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా వచ్చే ఏడాది నుంచి రికార్డు స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా కూడా సాగు విధానం పెంచేందుకు అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.